జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టిపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జయ శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే కాస్ట్ కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు ఇది ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే గనక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము ప్రతి గురువు దగ్గర ఆస్ట్రాలజీ దగ్గర పంతుల గారి దగ్గర ఇలా మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయగ్రహాలు రెండు ఛాయగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్నీ కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది అయితే పెళ్లి చేసుకునే ముందు కంపార్టబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాడుబులు ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదుగుతానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా ఉన్నాయా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే గనక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తారు అంటే పెళ్లిలోని కంపార్టిబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఈ దశగా మనం గమనించినట్లయితే కనుక అయితే మనకి ద్వాదశాసుల్లో ఒకటైనటువంటిది ఏంటంటే రుచిక రాశి ఈ రుచిక రాశి వారికి కుజు దోషం ఎలా ఉంటుంది ఈ కుజులకు సంబంధించినటువంటి లోపాలు ఏంటి అసలు కుజుడు ఏ స్థానంలో ఉంటే ఏమవుతుంది ఒకసారి పరిశీలిద్దాం అయితే నా ఒక పరిజ్ఞాన ప్రకారంగా కుజుడు ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా కుజునికి సంబంధించినటువంటి అశుభ దృష్టి అనేది ఈ యొక్క రుచిక రాశి మీద పడదు ఎందుకు అంటారేమో రుచిక రాశి మీద కుజుడికి సంబంధించి ఎందుకు అంటే కేతుకు సంబంధించినది కేతువుకి కుజుడికి అనుసంధానం బాగుంటుంది వారిద్దరి మధ్య అండర్స్టాండింగ్ బాగుంది బాగుంటుంది అందుకే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి వృచ్చిక రాశిలో పుట్టినటువంటి వారికి ఏ రాశిలో పుట్టిన వారైనా సరే పెళ్లి చేసుకోవచ్చు ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఎందుకంటే వారు అన్ని రకాలు కూడా వారికి తెలుసు ఎవరితో ఎలా మాట్లాడాలి ఎవరితో ఎలా ఉండాలి ఏ గ్రహ కూడా వారి మీద ఎక్కువగా బాధించదు అందుకొని వారికి శాలి అంటారు రాజకీయ నాయకుల్లో అనుభవాలు ఉన్నవారు సలహానిస్తూ ఉంటారు అలానే ఇక్కడ మనకి ఈ యొక్క రుచికి వారు సలహాదారుడుగా ఉంటారు కుజుడు బాగా స్థానంలో ఉంటే వారికి అలానే ఈ కుజుని యొక్క శోభ వారికి తగ్గుతుంది అంటే గనక కుజుడు స్వస్థానంలో ఉండడం రెండు నాలుగు ఆరో స్థానంలో ఉండడం దాని వలన పదో స్థానంలో కుజుడు ఉన్న కూడా వారికి కొంతమేర అశుభం అని చెప్పొచ్చు ఎలాగా వారికి గ్రంథాలు ఎక్కువగా ఉంటాయి యాక్సిడెంట్లు ఉంటది అలానే కుజులకు సంబంధించిన ఏదైనా ఉంటే కనుక ఫ్లైట్ కి సంబంధించినటువంటి జాబులు రావడం ఎప్పుడు ఎయిర్ ఫోర్స్ మిలిటరీ లాంటి పోలీసు లాంటి గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ లాంటి వాటిలో ప్రయత్నాలు చేసుకోవచ్చు రుచికి రాసేవారు ఇక్కడ కుజుడు బలంగా ఉంటే గనక ఈ కుజుడు బలంగా ఉండాలంటే ఏ స్థానంలో కుజుడు ఉండాలి గోచార ప్రకారంగా మూడు ఆరు అలాంటి తొమ్మిదో స్థానంలో కుజులు ఉండి ఆ కుజుడికి తగ్గట్టుగా నాలుగు రెండు రెండో నాలుగు రెండు ఒకటో స్థానంలో కనుక ఎంత అంటే ఒకటి అంటే స్వస్థానం కనుక రవి భగవానుడు గాని గురువు ఉంటూ అలానే తొమ్మిది రెండు మూడో స్థానాల్లో కనుక బుధుడు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఐలెట్ గానో ఎయిర్ ఫోర్స్ లోనో మిలిటరీలోనో నావీలోనో లేకపోతే కనుక సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో ఖచ్చితంగా మీరు సెటిల్ అవుతారు ఇది రాసి పెట్టుకోండి మీ గోచార ప్రకారంగా అలా లేదా మీకు వేరే గ్రహాలు కూడా బాధిస్తున్నాయా అయితే మీకు చింతలు చికాకులు తప్పదు ఏ విషయం కన్నా వెళ్ళండి ఎక్కువ ఒకటి మీకు ఒకసారి పని అవ్వదు ఒకటి రెండు సార్లు చేయాల్సిందే ఏదైనా ఫాస్ట్ గా వెళ్ళాలి రేపటి రోజు నాకు పని కావాలని చెప్పి ముందుగా మూర్ఖంగా చేసినా కూడా అది రెండు రోజులు పడుతుంది ఎందుకంటే అది కుజుని యొక్క లోపం దీని తగ్గట్టుగా పూర్వీకు శాపాలు పూర్వీకు దోషాలు ఏమైనా బాధిస్తూ ఉంటాయి అవన్నీ కూడా కూల కలుపుకొని కుజుడు ఏం చేస్తాడంటే వాళ్ళందరూ తీసుకొచ్చుకుంటాడు వాళ్ళని తీసుకొచ్చుకొని కూర్చుంటాడు అనమాట అలాగ స్థిర స్థాయిలో చేసుకుని కూర్చుంటారు మీకు చివరి కూడా నేను ఇస్తాను ఆ కుజుని యొక్క దోషం పోయడానికి అలానే మనకి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ సెప్టెంబర్ పదమూడో తారీఖు వరకు కూడా కుజుడు అనేది మీకు పదో స్థానంలో ఉంటారు ఆ తర్వాత మీకు కుజుడు పదకొండో స్థానంలో పదకొండో స్థానంలో కుజుడు ఉన్నాడు పన్నెండో స్థానంలో మీకు కుజుడు వస్తారు కాబట్టి ఈ పన్నెండో కుజుడు వల్ల ఏమవుతుందంటే నష్టం అవుతుంది ఎలాంటి నష్టం అవుతుంది ఇప్పటికిప్పుడు మీరు మిలిటరీ కానీ మనం అనుకున్నటువంటి ఎయిర్ ఫోర్స్ లాంటి వాటిలోకి వెళ్ళారనుకోండి ఖచ్చితంగా ఇప్పుడు మీకు నష్టమైంది కాబట్టి అలాంటి ప్రయత్నాలు అయితే ఏం చేయద్దు విదేశానికి వెళ్ళాలనుకుంటే కనుక సెప్టెంబర్ పదమూడో తారీఖు లోపు రెండు వేల ఇరవై సంవత్సరం మీరు ప్రయత్నం చేయండి ఆ విధంగా మీకు ప్రతిపాదన బాగుంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయొచ్చు ఇంకా మీకు కుదురు బాధిస్తున్నారు అంటే కనుక పెళ్లిళ్ళు లేటు కావటం అలానే నిద్రలో పాములు రావటం భయపడటం చెడు చెడు ప్రయత్నాలు కూడా మేమే జరగటం చెడు చిన్న ప్రయత్నాల ద్వారా కూడా దిశ లాంటి బాగా జరగడం లాంటి సింటమ్స్ మీకు ఉన్నాయా మీకు ఖచ్చితంగా కుజుడు బాధిస్తున్నాడనే అర్థం మీరందరూ కూడా ఈ యొక్క కుజునికి శాంతి హోమాలు శాంతి పూజలు కాకుండా ఆ కుజునికి సంబంధించిన నవకాహాలు చూపి తిరగడం కానివ్వండి ఆ కుజునికి సంబంధించిన దోషాలకి పరిహారాలకు తా వారికి దానాలు కూడా ఉంటాయి జపాలు దానాలు అంటే కుజుని జపం చేయొచ్చు కుజుని దానం ఇవ్వచ్చు ఆ దానం ఇవ్వాలంటే కనుక కందులు మినుములు ఇలాంటి కుజుకి సంబంధించినటువంటి దానం ఏమి ఉంటుంది అలానే రావికి సంబంధించిన రావి పాత్రలో కందులు పోసి ఇవ్వటము కందిపొప్పివటము గోధుమ లాంటి ఇస్తే కదా ఆ కుజుని దోషం పోతుంది మీకు ప్రత్యేకించడం అనమాట ఇది అలా మనకి ఇంకా కుజు దోషం బాధిస్తుంది అంటే కనుక కొన్ని పరిహారాలు ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మనం మాట్లాడుకున్నట్టే కనుక ఈ పరిహారం చేసిన రుచికి రాశి వారికి మరికొంత అదృష్టం అయితే రావచ్చు సెప్టెంబర్ పదమూడో తారీఖు తర్వాత కూడా పెళ్లి చేసుకునే అదృష్టం ఉంటుంది కాబట్టి ఈ మన ప్రయత్నం అయితే మీరు చేసుకుంటే అదృష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజుని సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచవేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా బహు భవ్యంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి ఆ దోషలు అవచ్చు ఆ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు ఒకటి చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజ మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామంలాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం కురిసినట్టే మీ ఇంటి నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాలసర్పదోషం నాగదోషం దోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీకు శాతం పూర్వీకు దోషం అలాంటి శుక్ర దోషాలు అంటే ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇక్నాటిజం చేతబరి ఇలాంటి భాగముఖి భానుమతి విద్య లాంటివి ఏమీ జరిగినాయా మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది బాల దిష్టి దోషాలన్న కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరాలు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే కనుక మీకు ఆ దోషాలను కూడా పటాపంచలేకపోతుంది కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలను కూడా పటాపంచలేకపోతాయి దాంతో పాటు నా ఈ యొక్క కుజి దోషం ఉన్నవారు ఏం చేయాలంటే కనుక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో గులవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతుల్లో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటంటే రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణ ఉత్తమునికి దానం ఇవ్వాలి మీ సమీపంలో ఎవరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల ఒక గ్రహం అయినటువంటి కుజుడు ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకుని నాయనా నాకేం తెలియదు నా కుజుడు అంతా బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పథకం ప్రదక్షిణ చేయండి ఓ కుజ ఈశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకెళ్ళిన ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి మీద పోయండి రెమిడి మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అందరికి మనకి పచారీ షాపుల్లో పూర్తి సమగ్ర షాపులో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకున్నప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతినిత్యం నిత్యము కూడా నాకున్నటువంటి గ్రహరా గ్రహరత్వ దోషాలన్నిటితో పాటు దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే కనుక నాకు దోష సింటమ్స్ ఉన్నాయి అని అనుకున్న వారు నవధాన్యం ఒక టీ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పాలిటి నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో గానీ వేయాలి ఇదొకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు దసగసాలని జరుగుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడివేయచ్చు మన రెమిడి అలానే ఈ కుజుజోషం వారు ఏ పనులు ముందుకు వెళ్ళట్లేదన్న వారు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు అంటే అంటారు బ్లాక్ పెప్పర్ సిడ్ ఇవి అన్ని కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తీక కార్తీక కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పడగడకుండా రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే కనుక మీకు కుజులకు సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన కోసం పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ ఒక అదృష్టం ఉంటుంది ఆ కుజుని యొక్క దోషమంచి మీకు అంతా దోషం ఇస్తుంది కాబట్టి ఈ ఈ రాష్ట్ర నిమిత్తంగా మనం చూసినట్టు కనుక ఈ కుజుడు నేను చెప్పాలనుకున్న పరిహారం ఏంటంటే గనక కనుక మీకు ఎక్కడైనా ఓడల్లో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజ్ లో కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిల్ బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవర్నెస్ పెరిగిపోయింది నరసిలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ ఒక వేప చెట్టు గాని లేకుంటే కనుక ఒక అరటి మొక్క గాని తీసుకొని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకొని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు గాని అరటి చెట్టు గాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారులు ఎలా ఉండాలి అంటే గనక చెప్తా వినండి మనం హైట్ ఎంత ఉంటాము నేను ఫైఫైడ్ అలానే అందరూ అలా ఉండాలండిగా ఎవరి హైట్ తప్పితే బాగుంటారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొట్టని వేలు నుంచి వరకు ఇలా కొలుసుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పువ్వుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలానే కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదులో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో విలిచినటువంటి దీపాలయం కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపాలయం కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వాళ్ళు పెళ్ళవుతుంది భార్యాభర్తలు పెళ్లి విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా దోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు మీకు పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కండ చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను వీటితో పాటు తుమ్మపడ కానీ బాదం మక్క కాని ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పెడితే వచ్చేటువంటి పేస్ట్ బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్ట్ ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రాగి చెట్టు ఈ రాగి చెట్టు దగ్గర పాదిలో రాగి చెట్టు మొదట్లో అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చేరాలి సాయంత్రం ఐదు లోపే ఇలా అయిపోవాలి అంటే ఉదయం సమయం చూసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి కానీ ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులు గనక ఈ పాలు చుట్టూ తిరుగుతూ చుట్టూ తాకండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెంబులు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా నూనె ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపారాధన రెండు ఒత్తిలేసి మట్టి పరిమిదిలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం దోషం బాధిస్తుందని వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటంటే ఆవుకి ఆకుకూరలు తినిపించడం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిగినటువంటి గోధుమలట్లు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ కుజు దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సమస్య సమస్యలు హాస్తమాల సమస్యలు బ్లడ్ రిలేటెన్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజుదోషం నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అని కోరుకుంటా ఉన్నారు జయ శివ నారాయణ అయితే మనకి ఈ కుటి దోషమే ఒక పట్ట నుంచి బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్ రాబడింది ఇంట్లో అయితే ప్రశాంతం ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అస్త అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మోత బయట పలకల మోతా నాకేంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా బాబు సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికీ పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు దోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ దూరం అయిపోతున్నారని ఎవరైనా బాధపడుతున్నారా మీ అందరికీ కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు చూడండి మన సామెత ఉన్నట్టుగానే అది వాస్తవం సామెత కాదు మన పెద్దవాళ్ళు చెప్పారు కదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచి మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వర్ధం ఉంది అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి సారీ అండి ఇది గుర్రము నాడ ఈ గుర్రపు నాడ అంటది ఇది అందరికి తెలిసిందే గుర్రము నాడ ఇది గుర్రముని మనకి గుర్రానికి కాలికి పెడతారు ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారు మనం మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాణాలు గుర్రానికి పెడతారు చెప్పు మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడా అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడా ఇది ఈ నాడాన్ని కనుక మనము ఇంటికి పెట్టితే సింహ ద్వారా లోపల వైపున బయట వైపున ఈ నాడాన్ని కనుక ఇట్లా లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాల సర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసినా శత్రుపాత ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి ఈ మధ్యన ఎక్కువైపోయినారు అయితే ఊరినే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో నేర్చుకొని అలా వల్ల మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటది ఆ రెండు మన గడప దొట్టకు తొక్కకుండా ఉండాలంటే కనుక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రోచ్చారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసేందుకు గుర్రపు నాళ అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతా ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతటి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు అలానే గుర్రపున పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు జయ శివ నారాయణ